అందరికీ హాయ్ అండి, welcome to my cooking stories. ఈ రోజున ఈ వీడియోలో నేను చూపించబోతున్న recipe South Indians evergreen breakfast ఇడ్లీలు విత్ హోటల్ స్టైల్ పుట్నాల చట్నీ. ఈ రెండింటిని ఎలా చేయాలి అన్నది ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా ఇడ్లీలను ఏ విధంగా చేయాలి అన్నది ఇప్పుడు చూద్దాము. దానికోసము ఒక రెండు కప్పుల మినపప్పుని ముందుగా వాష్ చేసుకుని తగినంత నీటిని పోసుకుని నాలుగు నుంచి ఆరు గంటల పాటు దీన్ని నానబెట్టుకోవాలి. అలాగే నాలుగు కప్పుల ఇడ్లీ రవ్వను తీసుకుని, అంటే రెండు కప్పుల మినపప్పుకి నాలుగు కప్పుల ఇడ్లీ రవ్వను తీసుకుంటాము. దీన్ని కూడా ముందుగా వాష్ చేసుకుని తగినంత వాటర్ని పోసుకుని నానబెట్టుకోవాలి. ఇక్కడ ఇడ్లీ రవ్వకు బదులుగా మనం రైస్ను కూడా వాడవచ్చు. ఒకవేళ రవ్వ లేని పక్షంలో రైస్ని నాలుగు కప్పులు తీసుకుని దాన్ని సపరేట్గా నానబెట్టుకుని వాడుకోవచ్చు. సిక్స్ అవర్స్ తర్వాత మినపప్పులోని వాటర్ని తీసివేసి ఫ్రెష్గా రెండు మూడు సార్లు వాష్ చేసుకుని ఒక మిక్సీ జార్లోనికి తీసుకుని చాలా తక్కువ వాటర్ని యూజ్ చేస్తూ గ్రైండ్ చేసుకుని ఇలా ఒక సపరేట్గా బౌల్లోనికి తీసి పెట్టుకుంటాము. ఇప్పుడు ఇడ్లీ రవ్వలోని వాటర్ని కూడా తీసివేసి దీన్ని కూడా రెండు మూడు సార్లు ఫ్రెష్గా వాష్ చేసుకుని అందులో వాటర్ అంతా కూడా పూర్తిగా స్క్వీజ్ చేసి ఇలా తీసుకుంటాము. ఒకవేళ ఈ రవ్వకు బదులుగా మీరు రైస్ని యూజ్ చేసినట్లయితే రైస్ను కూడా మనం మినపప్పుతో పాటుగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ రవ్వనైతే గ్రైండ్ చేయాల్సిన అవసరం లేదు. దీన్ని డైరెక్ట్గా మినప్పిండిలో కలిపేసుకుంటాము. గ్రైండ్ చేసిన తర్వాత పిండి కన్సిస్టెన్సీ అన్నది ఈ విధంగా ఉండాలి. చాలా తక్కువ వాటర్ని యూజ్ చేసి ఇలా మెత్తగా మనం గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఈ పిండిలోనికి వాటర్ అంతా తీసేసినటువంటి రవ్వని యాడ్ చేసుకుంటాము. ఇప్పుడు దీని అంతటికీ తగిన సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని ఈ పిండిని రవ్వని కూడా పూర్తిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా పూర్తిగా కలిగిపెట్టిన దీన్ని ఒక మూతను పెట్టుకుని కనీసం ఒక ఆరేడు గంటల పాటు దీన్ని పులియబెట్టుకోవాలి. ఇది సరిగ్గా ఫర్మెంటేషన్ జరిగినప్పుడు మాత్రమే మనకి ఇడ్లీలు సాఫ్ట్గా వస్తాయి, లేదంటే ఇడ్లీలు గట్టి గట్టిగా ఉంటాయి. ఇలా మూత పెట్టి నేను ఈ పిండిని ఒక ఏడెనిమిది గంటల పాటు వదిలేస్తున్నాను. అప్పుడే మనకి ఇది బాగా పులిసి ఇడ్లీలు అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు ఎనిమిది గంటల తర్వాత చూస్తే ఈ పిండి బాగా పులిసి పైకి ఉబ్బుతుంది. ఇప్పుడు దీంతో ఇడ్లీలు వేసే ముందు పుట్నాల చట్నీ ఏ విధంగా చేయాలనేది ఇప్పుడు చూద్దాము. పుట్నాల చట్నీ చేసిన తర్వాత ఇడ్లీ వేసుకుందాము. ఈ పుట్నాల చట్నీ చేయటం కోసం ముందుగా ఒక ప్యాన్లోనికి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకుని దానిలోనికి ఒక పది వరకు గ్రీన్ చిల్లీని ఇలా మధ్యగా తుంచుకుని ఆయిల్లోనికి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. దీనిలోనికి ఇప్పుడు ఒక అరకప్పు వరకు ఇలా పల్లీలను వేసుకుని వీటిని కూడా కలిపి ఒక నైంటీ పర్సెంట్ వీటిని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత దీనిలోనికి ఒక కప్పు వరకు పుట్నాలను యాడ్ చేసుకోవాలి. అంటే పల్లీలకు డబుల్ క్వాంటిటీ పుట్నాలు తీసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని కలిపి ఫ్రై చేసుకోవాలి. పుట్నాల కలర్ మారేంత వరకు, అంటే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా వీటిని ఫ్రై చేసుకుంటే మనకి చట్నీ అనేది మరింత టేస్టీగా ఉంటుంది. పుట్నాలు బ్రౌన్ కలర్లోకి మారాయి కాబట్టి ఇప్పుడు మనం స్టవ్ని ఆఫ్ చేసేద్దాం. ఇవి వేడిగా ఉన్నప్పుడే దీనిలోనికి కొద్దిగా చింతపండును కూడా ఇలా యాడ్ చేసుకుని వీటితో కలిపి మిక్స్ చేసుకుని పెట్టుకుంటే చింతపండు కొద్దిగా మెత్తపడుతుంది. చల్లారిన తర్వాత వీటన్నిటిని కూడా మనం గ్రైండ్ చేసుకుంటాము. చల్లారిన వీటిని ఒక మిక్సీ జార్లోనికి తీసుకొని దీనిలోనికి ఇప్పుడు మనం ఒక పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను కూడా యాడ్ చేసుకుంటాము. ఇప్పుడు దీనికి తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని ఒక రెండు గార్లిక్ని కూడా ఇందులోనికి వేసుకుంటాము. గార్లిక్ ఇష్టం లేని వారు దీన్ని స్కిప్ చేసేయవచ్చు. ముందుగా ఇలా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకుని తర్వాత గ్రాడ్యువల్గా వాటర్ని యాడ్ చేసుకుంటూ మరలా గ్రైండ్ చేసుకుంటూ ఫైన్ పేస్ట్గా దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసిన దీన్ని ఒక బౌల్లోనికి తీసుకుంటాము. ఇప్పుడు మనం దీన్ని చెక్ చేసుకుని కన్సిస్టెన్సీ ఎలా ఉంది చూసుకుంటాము. ఈ విధమైన కన్సిస్టెన్సీ ఉంటే మనకి సరిపోతుంది. అవసరం అనుకుంటే కొద్దిగా వాటర్ని కూడా ఇప్పుడే యాడ్ చేసుకోవచ్చు. చట్నీ మరింత టేస్టీగా హోటల్ స్టైల్లో రావాలంటే దీనికి ముఖ్యమైనది పోపు. ఈ పోపులోనికి మనం పోపు దినుసులు తీసుకుంటాము. అందులో ముఖ్యంగా మనం మినపప్పు, ఆవాలు, జీలకర్రని తీసుకుంటాము. అలాగే చట్నీల్లో తాలింపుల్లోకి మనం శనగపప్పును కూడా యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో శనగపప్పు కూడా ఒక టేబుల్ స్పూన్ తీసుకుంటున్నాము. మంచి ఫ్లేవరు సువాసన కోసం కొంచెం ఇంగువను తీసుకుంటాము. రెండు మూడు ఎండుమిర్చిని, కొద్దిగా కరివేపాకును కూడా ఇందులోనికి యాడ్ చేసుకుంటాము. ఇప్పుడు అదే సేమ్ ప్యాన్లోనికి మనం ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని తీసుకుని దీనిలోనికి తాలింపు దినుసుల్ని ముందుగా పచ్చిశనగపప్పును వేసుకుంటాము. తర్వాత మిగిలిన తాలింపు దినుసులు కూడా వేసుకుని ఇప్పుడు ఒక రెండు ఎండుమిర్చిని కూడా ఇందులోనికి యాడ్ చేసుకుంటాము. ఇప్పుడు వీటిని ఒకసారి ఫ్రై చేసుకుని దీనిలోనికి కరివేపాకును సన్నగా కట్ చేసుకుని వేసుకుంటే ఈ కరివేపాకు ఫ్లేవర్ మరింత బాగుంటుంది. ఇలా వీటిని కూడా యాడ్ చేసుకున్న తర్వాత వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చివరిగా దీనిలోనికి కొద్దిగా ఇంగువను కూడా యాడ్ చేసుకుంటాము. ఇంగువను యాడ్ చేసుకున్న తర్వాత మనం ఒక్కసారి దీనిని కదుపుకొని ఇప్పుడు స్టవ్ను ఆఫ్ చేసుకుంటాము. ఇప్పుడు ఈ తాలింపుని మనం చట్నీలోకి యాడ్ చేసుకుంటే మన చట్నీ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇడ్లీ స్టాండ్లోని ప్లేట్లను తీసుకుని ఇడ్లీలను వేసుకుందాము. ఇలా ఇడ్లీ స్టాండ్ని స్టవ్ మీద పెట్టి ఒక గ్లాసు వాటర్ని పోసి ప్రీహీట్ చేసుకుని దీన్ని రెడీ చేస్తాము. ఇలా ఒక్కొక్క ఇడ్లీ ప్లేట్ని తీసుకుని మనం దానికి అడుగున ఇలా ఘీని అప్లై చేసుకుంటాము. ఇలా ఘీని అప్లై చేయటం వల్ల ఇడ్లీలు మనం తీసేటప్పుడు వాటికి అవి అతుక్కుపోకుండాను విరిగిపోకుండాను చాలా ఈజీగా వచ్చేస్తాయి. సో ఇలా అన్ని ప్లేట్లకి కూడా మనం ఘీని అప్లై చేసుకుంటాము.
ఇప్పుడు పిండిని మనం తీసుకుని ఈ ఇడ్లీ ప్లేట్లోనికి ఒక్కొక్క దానిలోనికి ఇలా ఫిల్ చేసుకుంటాము. ఈ విధంగా అన్ని ప్లేట్లు కూడా ఫిల్ చేసిన తర్వాత దీన్ని ఇడ్లీ స్టాండ్లోనికి పెట్టి బాయిల్ చేస్తాము. ఇప్పుడు ఇలా ప్రీ హీట్ చేసినటువంటి ఇడ్లీ స్టాండ్లోనికి ఈ ఇడ్లీ ప్లేట్లను అన్నింటినీ కూడా మనం పెట్టుకుంటాము. ఇలా అన్ని ప్లేట్లు పెట్టుకున్న తర్వాత దీనికి మనం మూత పెట్టుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని కనీసం ఒక ఐదు నుంచి ఏడు నిమిషాల వరకు దీన్ని బాయిల్ చేసుకోవాలి. ఒక ఏడెనిమిది నిమిషాల తర్వాత మనం మూతను ఓపెన్ చేసి చూసినట్లయితే ఇడ్లీలు అనేవి మనకి రెడీ అయిపోయి కనిపిస్తాయి. ఇప్పుడు ఇవి రెడీగా అయినాయా లేవా తెలియాలి అంటే మనం వేలుతో ఇలా పైపైన టచ్ చేస్తే ఏ విధమైన తడి తగలకుండా ఉంటే ఇడ్లీ రెడీ అయిపోయినట్టు, లేదంటే మరికొద్దిసేపు మనం వీటిని బాయిల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఇవి రెడీ అయిపోయినాయి కనుక నేను స్టవ్ని ఆఫ్ చేసేస్తున్నాను. ఇలా ఒక్కొక్క ప్లేట్ నుంచి మనం ఇడ్లీలను చాలా ఈజీగా సపరేట్ చేయవచ్చు. ఇప్పుడు ఈ వేడి వేడి ఇడ్లీలకు కొద్దిగా నేతిని కూడా తగిలిస్తే బాగుంటుంది కదా, అందుకే వీటి మీద కొద్దిగా నేతిని కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ నేతి ఇడ్లీలను ఈ చట్నీతో తింటే అచ్చంగా హోటల్ స్టైల్ ఇడ్లీ లాగానే అనిపిస్తాయి. ఇప్పుడు ఈ ఇడ్లీలను చట్నీని చూస్తుంటే మీకు కూడా వెంటనే ఇడ్లీ చేయాలనిపిస్తోంది కదూ. అయితే రేపటి బ్రేక్ఫాస్ట్ కోసం ఇడ్లీనే చేసేయండి మరి. ఇదండి ఇడ్లీలు విత్ పుట్నాల చట్నీ స్టోరీ. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే మీరు ఈ వీడియోని ఒక లైక్ చేయండి. ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే మీకు తెలిసిన వారందరితో కూడా ఈ వీడియోని మీరు షేర్ చేసుకోండి. Thank you for watching this video. Thank you.